Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ సెట్కి సంబంధించి, గురుకుల సెట్కి సంబంధించి ఏ విధంగా పేమెంట్ కట్టాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి సంబంధించిన ఈ వెబ్సైట్కి రావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఈ సైట్కి సంబంధించి లింక్ ఇస్తా. ఆ లింక్ పైన నొక్కండి, డైరెక్ట్ మీరు ఇక్కడికి వచ్చేస్తారు. ఓకేనా? ఇక్కడ మనం గమనించేది ఏంటంటే నోటిఫికేషన్, ఇక్కడ ప్రాస్పెక్టస్ ఇచ్చిర్రు. మౌస్ కర్సర్ని గమనించండి, ప్రాస్పెక్టస్ ఇచ్చిర్రు, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యూజర్ మాన్యువల్ కూడా ఇక్కడ ఉంది. యూజర్ మాన్యువల్ ఈ రెండింటిని డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్న తర్వాతనే అప్లికేషన్ అయితే చేయండి. ఇక్కడ ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై మూడు పదకొండు గంటల నుంచి ఒకటి గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. మనం పేమెంట్ కట్టాల్సింది ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు పేమెంట్ కట్టవచ్చు. అదే డేట్స్లో అప్లికేషన్ కూడా చేయాలి. ఇక్కడ మనకు సర్వీసెస్ అన్ని ఇవ్వడం జరిగింది చూడండి. Payment link, application. First payment కట్టిన తర్వాత అప్లికేషన్ చేయాలి. ఫస్ట్ పేమెంట్ కట్టాలంటే ఇక్కడ పేమెంట్ లింక్ అనే దానిపై క్లిక్ చేయండి. మనకి ఈ విధంగా ఇంకో మెనూ ఓపెన్ అవుతుంది. ఇందులో ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎవరైతే పేరెంట్ ఉన్నారో ఆ పేరెంట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పై నొక్కితే వాళ్ళకు ఓటీపీ వస్తుంది. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఎంటర్ ఓటీపీ, మనకు ఈ మొబైల్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చినామో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ విధంగా మనకు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆన్లైన్ పేమెంట్ డీటెయిల్స్ అని ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఆ మొబైల్ నెంబర్, మనం ఇచ్చిన మొబైల్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. అప్లయింగ్ ఫర్ ఏ క్లాస్కి అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అర్పన్ అయితే ఎస్ అని కొట్టాలి, అర్పన్ కాకపోతే నో అని కొట్టాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ క్యాప్ మ్యాన్ ఉంటే ఎస్ are no ఏది ఉంటే అది కొట్టండి. ఇక్కడ ఒకవేళ ఇక్కడ ఆప్షన్ చూడండి, do you belongs to O C అని ఉంది. ఓసీ అని ఇట్లా సెలెక్ట్ చేస్తే మనకు ఈడబ్ల్యూఎస్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకవేళ నో అని కొడితే ఈడబ్ల్యూఎస్ అనేది అడగదు. ఇక్కడ చూడండి, do you belongs to E W S అనేది ఓసీ ఎస్ కొడితేనే. ఒకవేళ నో కొడితే మాత్రం మనకు ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అనేది రాదు. ఇక్కడ caste certificate, caste certificate number కొట్టాలి. ఇక్కడ తర్వాత క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేయాలి, జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ కానీ పాస్పోర్ట్ కానీ ఆధార్ కార్డు ఏదైనా కూడా గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి ఒకటి. దాని తర్వాత పేమెంట్కి సంబంధించి క్యాప్చా ఇక్కడ ఉన్నటువంటి ఎంటర్ చేసి ఇక్కడ క్లిక్ చేసి ప్రొ పేమెంట్ కట్టిన తర్వాత ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని మనకి ఇక్కడ అక్నాలజ్మెంట్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. అందులో ఈ రిసిప్ట్ని అయితే మనం డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఈ రిసిప్ట్ ఖచ్చితంగా ప్రింట్ తీసి పెట్టుకోవాలి. ఇందులో ఉన్నటువంటి జనన నెంబర్తోనే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పేమెంట్ కట్టేటప్పుడు మనకు యూపీఐ పేమెంట్ ఉంది, కార్డు ద్వారా కట్టొచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టొచ్చు. ఈ మూడు రకాలు కట్టడానికి అవకాశం ఉంది కాబట్టి ఫోన్పే కానీ గూగుల్ పే నుంచి కూడా పేమెంట్ కట్టడానికి అవకాశం ఉంది.
పేమెంట్ అయిపోయింది. అప్లికేషన్ లింక్ అనేది మళ్ళీ మనం బ్యాక్ వచ్చి ఇక్కడ అప్లికేషన్ లింక్ పై మళ్ళీ నొక్కి ఆ జర్నల్ నెంబర్తోనే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. జర్నల్ నెంబర్ వచ్చి నోట్ నోట్ చేసుకోవాలి, లేకపోతే కాపీ చేసి పెట్టుకొని ఇక్కడ అప్లికేషన్ లింక్ పై నొక్కాలి. నొక్కితే మళ్ళీ మనకి ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పేమెంట్ అక్నాలజ్మెంట్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. Date of birth date of birth ఈ రెండు ఎంటర్ చేసి ఫోటో అప్లోడ్ చేస్తే మనకు ఇంకా ఇక్కడ చెక్ బాక్స్ పై నొక్కి ఈ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ పై నొక్కితే అప్లికేషన్ అనేది పూర్తి అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనకు నాలుగు రకాల మెనూస్ అయితే ఓపెన్ అవుతాయి. ఒకటి పర్సనల్ డీటెయిల్స్, తర్వాత school preferences, examination centre, preview, తర్వాత సబ్మిట్ చేయాలి. ఈ నాలుగు విండోస్ అయితే ఖచ్చితంగా మనం నింపాల్సి ఉంటుంది. పర్సనల్ డీటెయిల్స్ చూస్తే మనకు అందులో candidate name, payment acknowledgement number రెండు డిస్ప్లే అవుతూ ఇంకో మూడు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. Do you belongs to M B C, do you belongs to fishermen caste, are you disable person అనేటి ఈ మూడు మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసి నెక్స్ట్ అనే ఈ బటన్ పై నొక్కితే మనము స్కూల్ ప్రిఫరెన్సెస్కి వెళ్తాం. మనం ఇచ్చినటువంటి ప్రిఫరెన్సెస్ డీటెయిల్స్ ప్రకారం క్యాస్ట్ ఇన్కమ్లో మనం ఆల్రెడీ నెంబర్స్ ఎంటర్ చేసినాం కాబట్టి మనకు మామ్నార్ రీజియన్ అనేది మనకు క్లియర్గా మెన్షన్ చేస్తూ లిస్ట్ ఆఫ్ స్కూల్స్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లిస్ట్ ఆఫ్ స్కూల్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఉన్నటి మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పంపించేయాలి. ఇక్కడ పంపిస్తే ఇక్కడ ఒకటి ఇట్లా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, దాన్ని నొక్కితే అది ఇండ్లకు వచ్చేస్తుంది. ఇండ్లకు వచ్చిన తర్వాత కూడా అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా మనకి ఇక్కడ లిస్ట్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఆరో మార్క్ ద్వారా మనం ఇక్కడ షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ అనే బటన్పై క్లిక్ చేయాలి. ఇక థర్డ్ విండోలో ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి ఈ ఎగ్జామినేషన్ డిస్టిక్ అదే ఆటోమేటిక్గా తీసుకుంటుంది, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా అదే తీసుకుంటుంది. ఇక్కడ ఎగ్జామినేషన్ వెన్యూ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. మనం ఇంతవరకు చేసిన personal details, school preferences, examination centres అన్నీ కూడా మనకు ప్రివ్యూ రూపంలో ఇక్కడ చూపిస్తుంది. ఆ ప్రివ్యూను మొత్తం మనం ఒకసారి చెక్ చేసుకుంటే తర్వాత సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకు లాస్ట్కు ప్రివ్యూలో కింద సబ్మిట్ అనే బటన్ కనిపిస్తుంది. సబ్మిట్ పైన నొక్కితే మనకి ఇక్కడ ఫైనల్ సబ్మిషన్ అడుగుతుంది. Please ensure that all the details are filled in properly. Application cannot be edited after final submission. ఒకసారి ఇట్లా ఫైనల్ సబ్మిషన్ చేస్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉండ ఉండదు అనేది మనకు ఒక మెనూ అయితే చూపిస్తుంది, ఒక టెక్స్ట్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు మనం ఫైనల్ సబ్మిషన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఫైనల్ సబ్మిషన్లో కాసేపు టైం పడుతుంది.
ఇక చాలా అందంగా మనకి ఇక్కడ your application has been successfully submitted, to download application and hall ticket click the below button. ఇక్కడ క్లిక్ here అనే బటన్పై మనం నొక్కితే మనకు అప్లికేషన్తో పాటు హాల్ టికెట్ కూడా మనకు జనరేట్ అయింది. ఎందుకంటే మనం హాల్ టికెట్ కూడా మనకు ఎక్కడ కావాలి సెంటర్ అనేది మనమే ఆప్షన్ తీసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మనం ఇచ్చిన నాగర్కర్నూలు జిల్లాలో పెడితే ఏ జిల్లాకు పోతుందో కూడా తెలియని పరిస్థితి, అంటే జిల్లాలో ఎక్కడ పడుతుందో కూడా తెలియని పరిస్థితి కాబట్టి మనం ఎంచుకోనికే అవకాశం ఉంది. అదొకటి మంచి అవకాశం. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు గురుకులానికి సంబంధించి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఈ వీడియోని షేర్ చేయండి. గురుకులం అప్లికేషన్ చేయబోయే అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని నమ్ముతూ thank you.